Hi friends, welcome to Bhavana styles vegetarian vantalu. ఇవాళ వచ్చేసి మనకైతే వింటర్ వచ్చింది కదండి. ఇప్పుడు అందరికీ డెంగ్యూ అని, మలేరియా అని, టైఫాయిడ్ అని రకరకాల జ్వరాలు వస్తున్నాయండి, వైరల్ ఫీవర్స్ అని. కానీ అందులో మనకు ముఖ్యంగా ఎక్కువగా అటాక్ చేసేది డెంగ్యూ ఫీవర్ అండి. ఈ డెంగ్యూ ఫీవర్కి మనకు రక్త కణాలు అనేది పడిపోతాయి అన్నమాట. మనకు రక్త కణాలు తొందరగా మనకు కవర్ చేసుకోవాలంటే ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. మనం ముందుగా పుప్పడాకును తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మనము కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. మనకు ఇక్కడ ఓన్లీ డెంగ్యూ ఫీవర్కి మాత్రమే కాదండి, రక్త కణాలు లేకపోయినా కూడా మనము ఈ జ్యూస్ని పరిగడుపున ఒక త్రీ డేస్ మనము తీసుకున్నట్లయితే మనకు చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అందులోకి మనం ఎక్కువగా నీళ్ళని యాడ్ చేయకుండా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా రెండు టీ స్పూన్లు అన్నా సరే ఒక రెండు టేబుల్ స్పూన్లు అనుకోండి, వేసుకొని చక్కగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలని చూడండి. ఇప్పుడు మనము ఈ ఆకు నుంచి జ్యూస్ని సపరేట్ చేసుకుందాము. ఇదంతా కూడా ఒక దగ్గరికి వేసుకొని చక్కగా ఒక ప్లేట్ తీసుకో ఒక గిన్నె తీసుకొని అందులోకి ఇలా జాలిని పెట్టేసుకోవాలి. ఆ జాలిలోకి మనము ఈ మొత్తం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం మొత్తం అందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా వేసుకొని మనము జ్యూస్ని చక్కగా వడకట్టుకోవాలన్నమాట. ఇలా వడకట్టిన ఈ జ్యూస్ని మనము చిన్నపిల్లలకి అయితే ఒక టెన్ ఎంఎల్ వరకు, లేదా పెద్దవాళ్ళకి అయితే ఒక గ్లాస్తో ట్వంటీ నుంచి థర్టీ ఎంఎల్ వరకు ఒక త్రీ డేస్ తాగిస్తే చాలండి, మనకు బ్లడ్ ప్లేట్స్ అనేటివి చక్కగా పెరుగుతాయన్నమాట. మనకు రక్త కణాలు ఏవైనా కానివ్వండి, మనకు తెల్ల రక్త కణాలు అయితే ఇంకా ఎక్కువగా ఇందులో ఉంటాయన్నమాట. తెల్ల రక్త కణాలు లేని వాళ్ళు ఈ చిట్కాని పాటించినట్లయితే త్రీ డేస్లో చక్కగా కవర్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ మనము ఇలా చక్కగా నొక్కేసుకుంటే మనకు జ్యూస్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ మనకు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది మరీ ఎక్కువగా తాగాల్సిన అవసరం లేదనమాట. ఇందాక చెప్పిన కదా, చిన్నపిల్లలకైతే టెన్ ఎంఎల్స్, పెద్దవాళ్ళకైతే ట్వంటీ టు థర్టీ ఎంఎల్స్ అనమాట. పరిగడుపున తీసుకోవాలి. చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. రక్త కణాలు లేకుండా బాధపడిన వాళ్ళకి ఇది చక్కటి చిట్కా అనమాట. మనకు త్రీ డేస్ తీసుకుంటే చాలు, సరిపోతుందనమాట. ఇక్కడ మా వారికి కూడా సేమ్ అనమాట, రక్త కణాలు తగ్గిపోయాయన్నమాట. దానికోసం నేను ఇక్కడ ఈ జ్యూస్ని ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ చాలామందికి డెంగ్యూ ఫీవర్స్ అవి ఇవి వస్తున్నాయి కదా, రక్త కణాలు కూడా పడిపోతున్నాయి కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా రక్త కణాలు లేక బాధపడుతున్నట్లుంటే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ ఇంట్లో ఎవరికైనా ఉంటే మీరు కూడా ట్రై చేయండి.